మానకొండూరు మండలంలోని రోడ్లను వెంటనే, మానకొండూరు మండలంలోని అన్ని గ్రామాల రోడ్లను వెంటనే, మానకొండూరు మండలంలోని అన్ని గ్రామాల మానకొండూరు మండలంలోని అన్ని గ్రామాల రోడ్లను
రోడ్లను వెంటనే, మానకొండూరు మండలంలోని రోడ్లను వెంటనే.
చెంజర్ల, గంగిపల్లి, మద్దికుంట, కొండపల్కల, పచ్చునూరు రోడ్లను వెంటనే. ఏమైతే ఏం కాదు, మన ఊరు
భారత్ మాతా కీ
నుండి పచ్చునూరు రోడ్డును వెంటనే.
అన్న ముందుకోకే, నువ్వు ముందుకు పోతే నా నీడ కనబడుతుంది.
ఈరోజు మా జిల్లా పార్టీ పిలుపు మేరకు మా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు గంగాడి కృష్ణారెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మానకొండూరు మండల కేంద్రంలో అందరం కలిసి మా మండల అధ్యక్షుడు రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు సోదరులు గుర్రాల వెంకటరెడ్డి గారు, ఇక్కడికి వచ్చినటువంటి మిగతా పార్టీ బీజేపీ మండల నాయకులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరి మండలి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మానకొండూరు మండలంలో ఏ గ్రామంకు వెళ్దామన్నా కూడా ఒక పది నిమిషాల వ్యవధిలో వెళ్ళేటువంటి గ్రామానికి కూడా మనం గంటల తరబడి సమయాన్ని వేస్ట్ చేసుకుంటూ ఆ రోడ్ల మీద పోతుంటే చాలా భయంకరంగా ఉన్నాయి అన్ని గుంతలు గుంతలు. మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే చెంజర్ల నుండి గంగిపల్లి, గంగిపల్లి నుంచి కొండపల్కల, కొండపల్కల నుంచి మద్దికుంట, కొండపల్కల నుంచి మద్దికుంటకు పోతే మాత్రం చాలా డేంజర్గా ఉన్నది ఆ రోడ్ అన్ని కూడా గుంతలైనాయి. అక్కడ నుండి మళ్ళీ పచ్చునూరు నుంచి మళ్ళీ పచ్చునూరు వరకు, మద్దికుంట నుండి మళ్ళీ పచ్చునూరు పోవాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈదలగడ్డపల్లి నుంచి అన్నారం పోవాలంటే కూడా చాలా కష్టంగా ఉన్నది. ఇక్కడ నుంచి మానకొండూరు నుంచి శ్రీనివాస్ నగరు, లింగాపూరు, జగ్గయ్యపల్లె, మిగతా వెల్ది, వేగురుపల్లి, లక్ష్మీపూరు, రంగపేట, వేగురుపల్లి వరకు ఈ రోడ్లు కూడా అనేకమైనటువంటి గుంతలు, ఒక దగ్గర రెండు దగ్గర కాదు. ఈ మళ్ళీ ఎందుకంటే ఈ ట్రాక్టర్లు, లారీలు ఎక్కువ పోతున్నాయి. ఇసుక ట్రాక్టర్లు, లారీలు ఎక్కువగా ఉండడం వలన రోడ్ల మీద ప్రజలకు అనేకంగా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. కాబట్టి వెంటనే ఈ రోడ్లను మరమ్మతు చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అనేకంగా ఎక్కడ చూసినా రోడ్లు వేరే ఎక్కడ చూసినా రోడ్లు బాగానే ఉన్నాయి. మన మండలంలో రోడ్లు ఎక్కడ చూసినా చాలా అధ్వానంగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ గుంతలు ఉన్నటువంటి రోడ్లను వెంటనే మరమ్మతు చేయాలి. అనేకంగా మనకు ఇంకా ఇది ఈ రోడ్లను యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రభుత్వం మొదలు పెట్టాలని చెప్తున్నాం. ఇంకొకటి, లక్ష్మీపూర్ నుంచి మనం వెళ్ళిన తర్వాత వేగురుపల్లె నుండి మనము అటు సుల్తానాబాద్ పోయేటువంటి రోడ్డు, ఆ బ్రిడ్జి వరకు కూడా చాలా అధ్వానంగా ఉన్నది రోడ్ అంతా. ఆడ మనకు రంగా దాని రంగజాం రంగజాం దగ్గర వరకు కూడా ఈ వేగురుపల్లి నుంచి రంగజాం దగ్గర పోవాలంటే కూడా భయానకంగా ఉన్నది రోడ్ అంతా. మొన్న ఒక రోజు రాత్రి అటు నుండి మేము ప్రయాణం చేస్తే వస్తే జారిపోయి పడ్డటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి రోడ్లను అనేక మంది రోజు పడుతూనే ఉన్నారు, హాస్పిటల్కి పోతూనే ఉన్నారు గుంతలై. కాబట్టి వీటిని వెంటనే చర్య తీసుకొని ప్రజలకు సదుపాయాన్ని, మంచి సదుపాయాన్ని, రోడ్లను కల్పించడంలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది. కాబట్టి ఈ రోడ్లను వెంటనే మరమ్మతు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం సిఆర్ఎఫ్ నిధుల ద్వారా అనేక సింగిల్ రోడ్లు, ఇదివరకు సింగిల్ రోడ్లు ఏవైతున్నాయో వాటిని డబుల్ రోడ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అనేక నిధులు ఇస్తుంది. అలాగే కరీంనగర్ పార్లమెంటు పరిధిలో సంజయ్ అన్న గారు సిఆర్ఎఫ్ నిధుల కింద పోయిన టర్ములో దాదాపు రెండు వందల కోట్లు తీసుకురావడం జరిగింది. అంతకుముందున్న గవర్నమెంట్ సహకరించలే. వీళ్ళు వచ్చినాక వీళ్ళు సహకరిస్తారంటే వీళ్ళు అట్లే ఉండే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ సింగిల్ రోడ్డు డబుల్ రోడ్డు కావాలని ఎంపీ గారు మంత్రి గారిని కలిసి మంత్రి గారి పత్రం, లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి కానీ ఇస్తే కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ సిఆర్ఎఫ్ ఫండ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వ నిధులతోని ఇదివరకు మన దగ్గర చల్లూరు నుంచి కేశవ చల్లూరు నుంచి కేశవపట్నం వరకు చేసారు. అలాగే తాడికల్ నుంచి గంగిపల్లి వరకు చేయడం జరిగింది. ఆ నిధులు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం రెడీ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ప్రపోజల్ పంపించి దాన్ని ఆ నిధులను సద్వినియోగం చేసుకొని నిధులు వచ్చేటట్టు చేయాలి. స్థానికంగా ఉన్న శాసనసభ్యులు కానీ గవర్నమెంట్ కానీ చేయాలని కోరుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు అడిగితే అన్ని నిధులు సిఆర్ఎఫ్ ద్వారా ఇచ్చడానికి రెడీ ఉంది, డబుల్ రోడ్ చేయడానికి, సింగిల్ రోడ్ డబుల్ చేయడానికి. కానీ వీరు దాన్ని స్టేట్ గవర్నమెంట్ సద్వినియోగం చేసుకోవాలి.
మానకొండూరు మండల కేంద్రంలో జిల్లా శాఖ పిలుపు మేరకు మరి బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో మండలంలోని పలు గ్రామాల్లో రహదారులు అధ్వాన స్థితిలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఈ రాష్ట్ర గవర్నమెంట్కు మేము విన్నవించుకునేది ఏంటంటే, ఈ మధ్య కాలంలో మన మానకొండూరు గౌరవ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు ప్రజల వద్దకే వాహనం అంటూ ఒక వాహనాన్ని ఏర్పాటు చేసినారు. అది ఇప్పటి వరకు అయితే మానకొండూరు మండలంలో మరి ఏ గ్రామంలో అయితే కనిపించిన దాఖలాలు అయితే మాకైతే కనిపిస్తలేవు. ఎందుకు నిదర్శనంగా మరి ఈ చేతకాని మాటలే కానీ చేతలే మాటలు చేతలకే కానీ పనులలో లేదని చెప్పేసి ఈ మానకొండూరు ప్రజలు మొత్తం ఇప్పుడు దేనికైనా చెప్పడానికైనా సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా ఈ అధ్వానమైన రహదారుల నిర్మాణంలో గడిచిన పద్దెనిమిది నెలల కాలంలో కూడా అప్పుడు మీరు ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీ కూడా మానకొండూరు నియోజకవర్గానికి ఏమాత్రం కూడా హామీలు నెరవేర్చకు నెరవేర్చుకోకుండా ఉండి ఇదే ఏదో మాటలు చేతలు అన్నట్టుగానే మీరు పబ్బం గడుపుతున్నారు. అదే ఇప్పుడు అంతేకాకుండా ఈ రహదారుల నిర్మాణం ఈ పది రోజులలో పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాను. లేని ఎడల మానకొండూరు మండల ప్రజల తరపున నిరాహార దీక్షకు సిద్ధమని చెప్పేసి బీజేపీ మానకొండూరు మండల పార్టీ తరపున నేను ఈ నిరాహార దీక్షకు సిద్ధమని చెప్పేసి చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ గడిచిన పది రోజుల రాబోయే పది రోజులలో కంపల్సరిగా ప్రజలను ప్రమాదాలకు గురికాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారి పైన ఉన్నది. కాబట్టి మానకొండూరు ఎమ్మెల్యే ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించినందుకు వారి యొక్క బాధ్యతలు స్వీకరించాల్సిన బాధ్యత మీకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రహదారుల నిర్మాణం చేపట్టాల్సిందిగా కోరుతున్నాను.